నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు MAHINDRA SCORPIO vehicle అయితే తీసుకొచ్చాను. S4 variant అండి. వెహికల్ మాత్రం షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. దీని మోడల్ చూసుకున్నట్లయితే 2015 అండి. 2015 అయినా కానీ ఈ బండి ఎవరైనా లైవ్లో చూశారంటే ఇది 2015 అని ఎవరు కూడా నమ్మరు. అంత షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఇది ఒక ఆర్మీ ఆఫీసర్ కార్ అండి. ఇప్పుడు సెకండ్ ఓనర్ ఉంది. సెకండ్ ఓనర్ అంటే వాళ్ళ వైఫ్ పేరు మీద చేయించారు. రెండు ఆర్సీలు కూడా ఒకటే పేరు మీద, ఒకటే ఇంటి అడ్రస్ పేరు మీద అయితే ఉంటాయి. బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ అండి. 2015 model S4 variant Mahindra Scorpio. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 57,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. అన్నిటికంటే పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ బండికి 4 టైర్లు కూడా రీసెంట్గా సీల్ టైర్లు అయితే వేయించారు. టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. రైట్, ఇంకా బండి కండిషన్గా పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి మాత్రం ఎక్సలెంట్ కంటే ఎక్సలెంట్గా ఉందండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలాగుంటుందో అలాగైతే ఉంది. ఇటువంటి కార్ అయితే నేను 2015 మోడల్ది ఇప్పుడు వరకు అయితే నేను చూడలేదు. మనం ముందుకు తీసుకొచ్చి చూపెడదామని ఎవరికైనా అవసరం ఉంటే తీసుకుంటారని అయితే వీడియో అయితే చేస్తున్నాను. సిల్వర్ కలర్ వెహికల్ అండి. వెహికల్ డీజిల్ వెహికల్, ఢిల్లీలో ఉంది బండి లొకేషన్ వచ్చేసి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. S4 అండి, MAHINDRA SCORPIO 9 seater vehicle అండి. 9 seater vehicle, silver colour. Showroom నుంచి తీస్తే ఎలాగుందో అలాగైతే ఉందండి. ఇంజన్తో సహా ఇది ఒకటి గ్లాసు కంపెనీతో పాటు వచ్చింది. అటు సైడ్ అయితే కొంచెం బ్రేక్ అయి ఉంది. ఎవరైనా తీసుకుంటే మాత్రం చేంజ్ చేసి ఇస్తా అని చెప్పేసి అని అన్నారు. ఇది ఒక డీలర్కి అయితే ఇచ్చారండి అమ్మడానికి. అతని దగ్గర ఉంది ఇప్పుడు వెహికల్ అయితే. ఇది టైర్లు చూసుకోవచ్చండి. 4 టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. సేమ్ 4 టైర్లు కూడా ఇదే కండిషన్. ఇంకా ఈ రబ్బర్స్ కూడా ఊడిపోలేదు. ఒకసారి చూడండి. భయ్యా చావిదేనా? సారీ, 58,226 కిలోమీటర్ తిరిగిందండి ఇది. టచ్ స్క్రీన్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉండవండి. ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి. బండి అంత పర్ఫెక్ట్గా ఉంది. మీరు కావాలంటే బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి మీరు.
స్కెచ్ మార్క్స్ కూడా ఇంకా పోలేదు, చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇంత మటుకు అది ఓపెన్ కూడా చేయలేదు ఏమి, అంతా పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా బానెట్ కావాలి ఎక్ బార్ లాక్స్ చూడండి ఒకసారి. స్కెచ్ మార్క్స్ కూడా పోలేదు, ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. చాలా అంటే నీట్గా వాడారు సార్ అయితే. కోలో అన్న బట్ బానెట్ కోలో. ఇంజన్ కండిషన్ కూడా చూపిస్తాను చూడండి, అసలు ఎంత నీట్గా అయితే ఉందో ఇది చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది చూసుకోవచ్చు. ఇంజన్ నెంబర్తో సహా పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది చూసుకోండి, ఈ లాక్స్ కూడా ఒరిజినల్. ఇది కూడా 2015లో వచ్చినటువంటి, ఇంత మట్టుకు ఏవి కూడా రీప్లేస్ చేయలేదు. రెండు సైడ్స్ కూడా అలాగే ఉన్నాయండి, చూసుకోవచ్చు. కంపెనీ డేట్తో సహా ఉన్నాయి. ఈ స్టిక్కర్ చూసుకోండి, మొత్తం కంపెనీ స్టిక్కర్స్ ఒరిజినల్గా. బంద్ కర్ భయ్యా, ఇధర్ సే బనాయేంగే. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA SCORPIO S4 variant అండి, 2015 మోడల్, సెకండ్ ఓనర్ బండి. రెండు ఆర్సీలు కూడా ఒకటే ఇంటి పేరు మీద ఉన్నాయి. హస్బెండ్ పేరు నుంచి వైఫ్ పేరు మీద అయితే వచ్చింది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. వెహికల్కి అయితే ఒక చిన్న వంక పెట్టాల్సిన అవసరం కూడా లేదు. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం జరిగింది. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. అది 90 to 100% కాదు, ఫుల్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. 58,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు బండి నెంబర్ తోటి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,40,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం స్కార్పియో ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే ఈ వెహికల్ మాత్రం హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఎందుకంటే లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలాగుంది అలాగే ఉంది. ఒకసారి నేను చూడగానే నాకు కూడా స్కార్పియో అంటే చాలా ఇష్టం. ఈ కార్ చూడగానే ఒకసారి నాకే కొందామని అనిపించింది, కానీ ఆల్రెడీ నాకు ఒక కారు ఉంది. సో ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. Silver colour vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. 7,40,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం అలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ గ్రిల్ కూడా ఫ్రంట్ గ్రిల్ 2015 రాదండి. సార్ అయితే కొత్తగా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఓకే సార్, మళ్ళొకసారి చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.